అటువంటి సందర్భంలో ఎంతోమంది మహాత్ములను కూడా మీరు దర్శనం చేస్తున్నారు. ఒక్క దీపం కార్తీక మాసంలో వెలిగిస్తే ఇంట్లో ఉండేటువంటి చీకటినే కాక అజ్ఞానంతో కలిగినటువంటి మనుషులకి తొలగిపోయి జ్ఞానాన్ని కలిగించేటువంటి ఆగమ శాస్త్రాల్లో కానీ, ఇక నేను పురాణ ఉపనిషత్తులు చెప్పాల్సిన పని లేదు. అటువంటి సందర్భాల్లో మనం ఒక్క దీపం మనం వెలిగిస్తే ఎంతో భాగ్యము, ఎంతో పుణ్యం అనేది కార్తీక మాసంలో మీ అందరికీ తెలుసు. ఎన్నో ప్రవచనాలు విన్నారు మీరు, అవన్నీ జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు. ఈరోజు అద్భుతమైనటువంటి గరికపాటి వారు సౌందర్య లహరులు తీసుకున్నటువంటి ఉదాహరణ చాలా అద్భుతంగా ఉంది. అటువంటి సందర్భాలు మనకి ఎంతో కలిసి వస్తుంటాయి. మనం దాన్ని అంతా వింటున్నాం, శివలోకాన్ని మనం దర్శనం చేస్తున్నాం. ఈ కోటి దీపోత్సవాలకు ఒక పుష్పం అందించాలని 3 రోజుల కిందట అర్ధరాత్రిలో పాడినటువంటి పాట ఇది. ఈ పాట ఇక్కడికి అందించాలా అన్న ఒక దృష్టితో అప్పటికప్పటికే రికార్డు చేసి పంపించడం జరిగింది. చాలా సంతోషం. దాని యొక్క అర్థం తెలుసుకుంటే చాలు, శివుడి యొక్క కృప, బ్రహ్మ సంకల్పంతో స్వయంభూ అయినటువంటి శివుడు ఈ ప్రపంచాన్ని